న్యూస్ లెన్స్ చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ పై బురద జల్లేందుకు కొందరు TDP ఎమ్మెల్యేలు ప్రయత్నిస్తున్నారు. వ్యక్తిగత అజెండాతో పొత్తు సిద్ధాంతానికి తూట్లు పొడుస్తున్నారు. ఇందులో భాగంగానే అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ను TDP నేత బోండా ఉమా నిలదీసే ప్రయత్నం చేశారు. అయితే బోండా ఉమాకు పవన్ కళ్యాణ్ గట్టిగా సమాధానం చెప్పారు. అయితే వ్యక్తిగత అజెండాతోనే బోండా ఈ వ్యాఖ్యలు చేశారంటూ ప్రచారం జరుగుతుంది. మరోవైపు బోండా వ్యాఖ్యలపై TDP అధిష్టానం సీరియస్ అయినట్లు తెలుస్తోంది. దీంతో బోండా ఉమా డ్యామేజ్కు అపాయింట్మెంట్ పూసే ప్రైలో పడ్డారు. పవన్ కళ్యాణ్ను పొగడ్తలతో ముంచెత్తు తాజాగా ట్వీట్లు కురిపిస్తున్నారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్పై అక్కసుతోనే బోండా ఉమా అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ Janasena సైనికులు ఫైర్ అవుతున్నారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా ఇన్ డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాసు, చెప్పండి, ఏంటి TDP ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్పై కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఇవి ఉద్దేశపూర్వకంగా చేసినాయా లేకపోతే ఏంటి, ఎలా చూడొచ్చు అంటారు?
ఏ రవి, మీరు అన్నట్టు పొత్తుకు తూట్లు పుడుతున్నట్టే బొండా ఉమా వైఖరి కనిపిస్తుంది. ఎందుకంటే బొండా ఉమా ప్రాపకం తగ్గుతుంది. TDP ఎమ్మెల్యే అయినప్పుడు కూడా గత కొంతకాలంగా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో పొత్తులో ఉన్నటువంటి కూటమి పార్టీలకు సంబంధించి సాక్షాత్తు అసెంబ్లీలో వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా సమస్య ఉంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చు, లేకపోతే సీఎం దృష్టికి తీసుకెళ్ళవచ్చు. కానీ ఈ విధంగా చేయడం పట్ల అయితే ఆ కూటమిలో కాస్త మొత్తం కూడా జన సైనికులు కూడా మండిపడే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా దీనికి సంబంధించి వ్యవహారం వైజాగ్ చెందినటువంటి రామ్కీ సంస్థ తనకు ఉన్నటువంటి ఫార్మా సిటీ కంపెనీల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలని నేరుగా సముద్రంలోనే వదులుతుంది అనేది ఆరోపణ, ఆయన ఆరోపణ. ఇది ఇవాళది కాదు, సంవత్సరాల తరబడి జరుగుతుంది. YCP ప్రభుత్వం జరిగింది, అంతకుముందు కూడా జరిగింది. కానీ ఈ సమస్యని పొల్యూషన్ బోర్డు చైర్మన్ దృష్టి తీసుకొచ్చాము, ఇది చంద్రబాబు నాయుడు సీఎం గారు చర్య తీసుకోమని చెప్పారు, తక్షణం అయినా సరే చైర్మన్ పట్టించుకోలేదు, ఈ వెహికల్ కరెక్ట్ కాదు అని దీనికి సంబంధించి శాఖ కూడా పవన్ కళ్యాణ్కి చెందింది అని కూడా అసెంబ్లీలో ప్రస్తావించాడు ఆయన. దీంతో పవన్ కళ్యాణ్ కూడా చాలా గట్టిగా సమాధానం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వెంటనే అసెంబ్లీ జరుగుతుండగానే పవన్ కళ్యాణ్ కూడా స్పందించి ఆ అధ్యక్షుడిని అయితే పిలిపించడం జరిగింది, చైర్మన్ పిలిపించడం జరిగింది, మొత్తం అధికారులు పిలిపించడం జరిగింది. దీని మీద అసలు ఏం జరిగింది కూడా సమీక్ష జరగడం జరిప జరపడం జరిగింది. కానీ బొండా ఉమా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల అటు TDP లో కూడా ఎవరు హర్షించే పరిస్థితి కనిపించట్లేదు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత కానీ, లేకపోతే కొంతమంది TDP ఎమ్మెల్యేలు చాలా చోట్ల కూడా అనేక అవకతవకలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కూడా అది రానివ్వట్లేదు. ఉదాహరణకి విశాఖలో కూడా చోడవరం ఎమ్మెల్యే సంబంధం కూడా చాలా వివాదాస్పదమైంది, మొత్తం కూడా కూటమిలో చర్చనీయాంశమైంది. ఇలాగా TDP అవ్వచ్చు, Janasena అవ్వచ్చు, ఏ ఎమ్మెల్యే అయినా సరే ఎటువంటి ప్రజలకు సేవ చేయాలి తప్ప ఎటువంటి అవకతవకలకు అవినీతికి పాల్పడదని మొదటి నుంచి కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరూ. కానీ కొందరు ఈ విధంగా చేయడం పట్ల పవన్ కళ్యాణ్ అడ్డంకిగా మారారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే, కొంతమంది చాలా తక్కువ మంది ఎమ్మెల్యేలు అయితే పవన్ కళ్యాణ్పై అక్కస్తో ఉన్నట్టు కూడా వ్యవహారం అవుతుంది. అందులో భాగంగానే ఉమా ఈ విధంగా చేశారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఉమా ఆ వ్యక్తిగత ఎజెండాతోనే వ్యక్తిగతంగానే ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే ఇంకోటి పెట్టో చెప్తే అనుకోవచ్చు, కానీ సాక్షాత్ అసెంబ్లీలో అంతమంది ఎమ్మెల్యేలు ఇంతమంది ఉండగా పవన్ కళ్యాణ్పై చేసే సాహసం దుస్సాహసం చేశారంటే ఇదంతా కూడా పకడ్బందీగా వెనక ఉన్నటువంటి వ్యూహమే అని చెప్పక తప్పదు. అందులో భాగంగానే మొత్తం జన సైనికులందరూ కూడా దీనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీని రామ్కీ విషయానికి వస్తే రామ్కీ YCP కి చెందినటువంటి అయోధ్య రామకి చెందింది అవ్వచ్చు, కానీ ఇప్పుడు కాదు, సంవత్సరాల తరబడి కూడా ఆ సమస్య ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలి తప్పదు. నేరుగా సముద్రంతో వదులుతున్నారని మనం కూడా చాలాసార్లు మనం కూడా ప్రచారం చేయడం జరిగింది, మనం కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన దీన్ని కోడికించి చెప్పడం, అదే అసెంబ్లీలో చెప్పడం చాలా తప్పుగా పరిగణిస్తున్నారు జన సైనికులు అయితే. అయితే ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అధికారులతోనూ చైర్మన్తోనూ సమావేశమైన పరిస్థితుల్లో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే ఏ ఆయన ఆయన నియోజకవర్గంలో ఒక పరిశ్రమకు సంబంధించి ఒక సమస్యకు సంబంధించి ముందు చర్యలు తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత చర్యలు తీసుకోవద్దని మళ్ళీ ఆయన అనధికారికంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి చేవడం జరిగింది. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని బొండా ఉమా అంటే చైర్మన్ అంటే పొల్యూషన్ బోర్డు చైర్మన్ తాను చెప్పినట్టు ఆడట్లేదు, తాను చెప్పినట్టు వినట్లేదని ఈ ఆరోపణలు చేశారనేది కూడా మరో వాదన వినిపిస్తుంది. దీనిపై ఇదంతా కూడా క్రోడీకరించి సీఎం దృష్టికి కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తీసుకెళ్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశం చెప్పొచ్చు. Ravi.
Right, thank you Vasu. Pawan Kalyan పై బురద